ఫోన్ ట్యాపింగ్ కేసులో కోర్టులో పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. కస్టడీలో భాగంగా అధికారుల వాంగ్మూలాలు నమోదు చేసిన సిట్ అధికారులు ఛార్జిషీట్లో కీలక అంశాలను ప్రస్తావించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ట్యాపింగ్ కేసులో పోలీసులు నాంపల్లి న్యాయస్థానంలో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. మార్చి 10వ తేదీన ఈ కేసులో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మొత్తంగా ఛార్జ్షీట్లో ఆరుగురిని నిందితులుగా పోలీసులు చేర్చారు. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు ప్రణీత్ రావు, భుజంగరావు, అదేవిధంగా తిరుపతన్న, రాధాకిషన్ రావులను నిందితులుగా చేర్చారు. ఇందులో ప్రభాకర్ రావు మినహా మిగతా నలుగురిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి ఐదుగురితో పాటు మరొకరిని కూడా ఈ ఛార్జ్షీట్లో మరొకరి పేరు కూడా చేర్చారు. ఆ వివరాలు ఇంకా వెల్లడి కావాల్సి ఉంది. ఆ వ్యక్తి ఎవరు అనే విషయం ఇంకా తేలాల్సి ఉంది. మొత్తంగా అయితే ఈ కేసు మార్చి 10వ తేదీన పోలీసులు ఎఫ్ఐఆర్ చేసిన పరిస్థితి. ఎస్ఐబి మాజీ డిఎస్పి ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావుతో పాటుగా ప్రభాకర్ రావు మరొకరిని నిందితులుగా చేర్చారు. అయితే మొత్తంగా రాజకీయ దురుద్దేశంతోనే తమను అరెస్టు చేశారని చేసినట్టు నిందితుల తరపు న్యాయవాదులు కోర్టులో వాదనలు వినిపించారు. కేసులో సాక్ష్యాధారాలు కోర్టుకి సమర్పించలేదా లేకపోవడంతో లేదని పిటిషనర్ తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. ఛార్జ్షీట్ దాఖలు చేసినప్పటికీ ఇంకా విచారించాల్సింది చాలా ఉందని చెప్పేసి పీపీ కోర్టులో స్పష్టం చేసిన పరిస్థితి. అయితే ఇందుకు ఈ కేసులో భుజంగరావు అదేవిధంగా తిరుపతన్న కూడా తమకు బెయిల్ మంజూరు చేయాలంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి. అయితే వీరి ఇరుపక్షాల అటు పోలీసులు అదేవిధంగా నిందితుల తరపు న్యాయవాదుల వాదనలు విన్న కోర్టు వీరి బెయిల్ పిటిషన్ పైన తీర్పును రేపటికి వాయిదా వేసిన పరిస్థితి. మొత్తంగా అయితే ఈ కేసులో అయితే ఛార్జ్షీటు దాఖలు చేశారు. అయితే ఛార్జ్షీట్లో కుట్రపూరితంగానే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మొత్తంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగినట్లు పూర్తిగా దురుద్దేశంతోనే ఈ వ్యవహారం మొత్తం కొనసాగినట్లుగా ఈ ఛార్జ్షీట్లో పేర్కొన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే మరోవైపు తిరుపతన్న, భుజంగరావు బెయిల్ పిటిషన్లపై తీర్పును రేపు కోర్టు రేపు వెల్లడించే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం అయితే ఛార్జ్షీట్కు సంబంధించిన తాజా అంశం. Over to you.